ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మాజీ ఎంపీ మధుయాష్కి ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమంగా అయితే ఉందని చెప్పేసి ఇప్పుడే మనకి హెల్త్ రిపోర్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకోవచ్చు, కీలక నేత అనమాట ఈయన. కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ మధు యాష్కికి అస్వస్థత. సో మన వివరాల్లోకి వెళ్ళినట్లయితే సీనియర్ కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్ అస్వస్థతకు గురయ్యారు. సాయంత్రం సచివాలయంలో మంత్రి శ్రీధర్ బాబు పేషీలో ఉండగా ఛాతి నొప్పి అంటూ ఒక్కసారిగా కూలబడిపోయారు. వెంటనే సచివాలయంలోని డిస్పెన్సరీలో వైద్యం అందించిన సిబ్బంది గచ్చిబౌలిని ఏఐజీ ఆసుపత్రికి అయితే తరలించడం అయితే జరిగిందనమాట. ఇంకా ఉన్నట్టుండి ఒక్కసారిగా ఇలా అస్వస్థ గురి కావడంతో ఒక్కసారిగా పెను ప్రమాదానికి అయితే గురయ్యారని చెప్పేసి తెలుస్తుంది. సో మొత్తం మీద ఈయన ఆరోగ్య పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను.